వికారాబాద్లో కాంగ్రెస్ ప్రచారంలో పాల్గొన్న మున్సిపాలిటీ మాజీ vice chairman Ramesh, town president Sudhakar Reddy.
వాళ్ళకి నీళ్ళు వచ్చినాయి మొత్తం ఇంట్లోకి వచ్చినాయి.
అట్లా లేకుండే అక్క, ఇక పరిస్థితే
అదే
మొత్తం
లేదు అట్లా.
సరే, మన ప్రభుత్వం లేదు, ఇప్పుడు మనం ఏం చేసేటట్టు కూడా లేదు పరిస్థితి.
మొత్తం బియ్యము అన్ని తడిసిపోయినాయి సార్. ఇంట్లో ఏమి వండుకునే కూడా లేకుండే, నీళ్ళు
రీసెంట్గా వచ్చినాయి కదా రాజు మొన్న.
వచ్చినాయి.
మొత్తం మోరు ఒర్రి అంతా కొట్టుకుపోయినాయి సార్.
అదే అదే అదే
వచ్చారు కమిషనర్ సార్ అందరు వచ్చారు కానీ ఎవరు పట్టించుకోలేదు.
ఏడమ్మ, ఇప్పుడు మన ప్రభుత్వం లేదు, 10 సంవత్సరాలు ఆయే. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది, మనం ఏం చేసేటట్టు లేదు. అందుకే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు చేతి గుర్తు పోటేయండి, ప్రసాదాన్ని గెలిపించండి. తప్పకుండా ఇట్లాంటి ఇబ్బందులు ఏమున్నా కూడా తప్పకుండా తీర్చుతారు. మరి దాంతో పాటు ఈరోజు కాంగ్రెస్ పార్టీ
చూస్తాం మేము కూడా. నువ్వు పింఛన్ వచ్చేటట్టు చేస్తాము నీకు. ఇగో ఇది తీసి స్లాబ్ వేసుకో.
మంచి మళ్ళీ ఇందిరమ్మ గృహాల కింద నీకు 5 లక్షల రూపాయలు వస్తాయి.
5 లక్షల రూపాయలు.
అదే అంటున్నా, మళ్ళీ వస్తాయి ఇప్పుడు నీకు, మళ్ళీ నీకు 5 లక్షల రూపాయలు వస్తాయి. ఈ ఇంటి అంతా కూడా మంచిగా చేసుకో, స్లాబ్ వేసుకుని కట్టుకో మంచిగా.
ఇవన్నీ అవే ఇందిరా మిషన్. గల్లీ మొత్తం.